ఓ భయ్యా, గేమ్ చేంజర్ మూవీ ఇట్లా ఉంది బ్రో?
భయ్యా భయ్యా నిజంగా గేమ్ చేంజర్ మూవీ బాగలేదని చెప్పి చాలా మంది అంటారు. ఐమాక్స్ దగ్గర థియేటర్ దగ్గర రివ్యూస్ చెప్పేటోళ్ళని చూసినా నేను, ఏం బాగలేదు సినిమాలో కూడా హైరానా హైరానా సాంగే లేదు అని చెప్పి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. ఎంతో మంది టికెట్లు కొని కూడా ఈ టికెట్లు బొక్క, సినిమా అసలు ఏం బాగలేదు, నిద్ర వస్తుంది, బోర్ కొడుతుంది అని చెప్పి చాలా మంది అన్నారు. సరే చూద్దాం అసలు ఏంది సినిమాలో మ్యాటర్ ఏంది కనుక్కుందాం అని చెప్పేసి నేను ఈ రోజు అయితే వెళ్ళాను. ఈరోజు సంక్రాంతి పండుగ పదిహేనో తారీఖు. ప్రతి ఒక్కరికి ముందుగా హ్యాపీ సంక్రాంతి. ప్రతి ఒక్కరికి పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా ఎస్కే భాష మూవీ ఆర్టిస్ట్ కాబట్టి అందరు గుర్తుపెట్టుకొని మరి ఈ పిల్లగాడిని మరి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. సరే ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే హైరానా సాంగ్ హైరానా హైరానా సాంగ్ లేదని చెప్పి ఎంతమంది డిసప్పాయింట్ అయ్యారో ఈ రోజు సాంగ్ వచ్చింది. మరి సినిమాలో సాంగ్ పెట్టారు, నేను చూశాను, చాలా అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్ అనిపించింది హైరానా సాంగ్. రెండోది ఫస్ట్ సాంగ్ మచా మచా సాంగ్. అందరు దాన్ని ఎంతమంది ట్రోల్ చేసినారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ రోజు ఆ సాంగ్ చూసిన తర్వాత నాకు చాలా అనిపించింది భయ్యా. నిజంగా మన దిల్ రాజు గారు ఈ రోజు ప్రొడ్యూసర్గా అంత ముందుకు దూసుకెళ్తున్నారంటే అది మామూలు విషయం కాదు. సినిమాలో కంటెంట్ ఉంటేనే, సినిమా బాగుంటేనే ఆయన ప్రొడ్యూసర్గా ఒక ముందడుగు వేసి ఆ సినిమాకి సపోర్ట్ చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు కొన్నది యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు పెట్టి టికెట్ తీసుకుంటారు. ఆ టికెట్ తీసుకొని మీకు కొద్దిగా కొన్ని సీన్లు నచ్చలేదని చెప్పి సినిమానే బాగలేదని చెప్పి సినిమాని తొక్కొద్దు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి తెలుసు కదా, నెంబర్ వన్ పొజిషన్, ఇండియాకే బాస్. ఆయన కొడుకు మరి ఆ పేరు తెచ్చుకోవాలని ఎంతో కష్టపడుతున్నాడు. లుక్స్ కూడా హైలైట్ ఉంది. ఒకప్పుడు చిరుత సినిమాలో అసలు ఏం బాగలేడు, అసలు రామ్ చరణ్ చిరంజీవి కొడుకేనా అని చెప్పి ప్రతి ఒక్కరు అన్నారు. ఈ రోజు మొగోన్ లెక్క మీసం తిప్పి చూపిస్తున్నాడు. అర్థమైందా రామ్ చరణ్ అంటే ఎలా ఉన్నాడు అనేది? అది మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. నేను అంటే ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తలేను భయ్యా, కొంతమంది ట్రోల్ చేస్తారని మాత్రమే అంటున్నా, ప్రతి ఒక్కట్లో అనట్లేదు. ఎందుకంటే ఒక సినిమాని బ్రతికించాలి, మనం ఎంజాయ్ చేయాలని చెప్పేసి సినిమాలు తీస్తారు. వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి తీస్తున్నారు. దేనికి? సినిమాని బ్రతికించాలి, చూడాలి, ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో గడపాలి, ఎంజాయ్ చేయాలి, ఆనందంగా ఉండాలనే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఐరన్ సాంగ్ లేదని ప్రతి ఒక్కరు బాధపడరు కాబట్టి బాధపడ్డోళ్ళు ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఓకే, thank you భయ్యా.